కొబ్బరి పంట వరద పోటుకు గురైంది. ఫలితంగా రైతులు తీవ్ర నష్టాలకు గురికాగా వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లాలో లక్షల ఎకరాల్లో కొబ్బరి సాగు అవుతోంది. ఇందులో వేలాది ఎకరాలకు పైగా కొబ్బరి తోటలు లంక గ్రామాల్లోనే ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు కాయల దింపు జరుగుతూనే ఉంటుంది. రానున్న శ్రావణ మాసం వినాయక చవితి పండుగల నేపథ్యంలో కొబ్బరికి ఎక్కువగా ధర ఉంటుంది. నేపథ్యంలో కూడా రైతులు, వ్యాపారులు కొబ్బరిని ఎక్కువగా దాచుకున్నారు. దీంతో రైతులు దింపుకున్న కొబ్బరికాయలను ఇళ్ల వద్ద, పొలాల్లో రాసులుగా పోసి ఉంచుకున్నారు. లంక గ్రామంలో కొన్ని చోట్ల వరకు కొబ్బరికాయలు నిల్వ ఉంచారు. konaseema జిల్లాలో లంక గ్రామాలు వరద తాకిడికి గురయ్యాయి. కొబ్బరికాయలు నీటిలో తడిశాయి. పాసర్లపూడి లంక గ్రామంలో రాత్రికి రాత్రి వరద ముంచెత్తడంతో 15 లక్షల కొబ్బరికాయలు నీట మునిగిపోయాయి. కొబ్బరి రాసులను వరద నీరు ముంచెత్తిందని, వాటి విలువ సుమారు 1,50,00,000 ఉంటుందని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు. కొబ్బరికాయల వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉన్న సమయంలో ఈ వరద తమ కొంప ముంచిందన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి విశ్వనాథ్ అందిస్తారు.
konaseema కొబ్బరి గత కొంతకాలంగా సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ప్రధానంగా రైతాంగం, కొబ్బరి రైతాంగం ఎవరైతే ఉన్నారో తీవ్ర నష్టాలను చవిచూస్తున్నారు. ఇటీవల కాలంలో తీసుకుంటే వరద ప్రభావంతో కూడా konaseema కొబ్బరి రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. ప్రధానంగా konaseema ప్రాంతంలో గోదావరి లంకలు ఏవవుతూ ఉంటాయో ఈ లంకల్లో కొబ్బరి చాలా నాణ్యతతో కూడిన ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. కొబ్బరి తోటలు లంకల ప్రాంతాల్లో, గోదావరి లంకల్లో కొబ్బరి తోటలు అధికంగా ఉంటాయి. konaseemaలో తీసుకుంటే దాదాపు 2,50,000 ఎకరాల్లో కొబ్బరి సాగు అవుతోంది. ప్రధానంగా konaseema ప్రాంతంలో ఈ కొబ్బరే ఇక్కడ జీవనాధారం. కన్న కొడుకు కంటే కొబ్బరి చెట్టు నయమైన నానుడి గతం నుంచి konaseema ప్రాంత ప్రజానీకం నమ్ముతూ ఉంటారు. తమ ఇంటి పరిసరాల్లో 10 చెట్లుంటే చాలు తమ జీవితం వెళ్ళిపోతుందని భావించేవారు. అయితే గత 2 దశాబ్దాల కాలంగా కొబ్బరి తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. 1996లో వచ్చిన ఏదైతే తుఫాను ఉందో ఆ తుఫాను ప్రభావంతో లక్షలాది కొబ్బరి చెట్లు konaseemaలో నేలకొరిగాయి. అనంతర పరిణామ నేపథ్యంలో కూడా ఇరియాఫెడ్ మైట్ ఏదైతే నల్లి తెగులు ఉందో ఈ నల్లి తెగులు కొబ్బరిపై ప్రభావం చూపడంతో కొబ్బరి యొక్క పరిమాణం తగ్గిపోవడం, కాయ యొక్క సైజు తగ్గిపోవడం, లోపల యొక్క దాని నాణ్యత తగ్గిపోవడం, ఇటువంటి పరిణామాలు konaseema కొబ్బరిపై చాలా తీవ్ర ప్రభావం చూపించే మార్కెట్పై. konaseema వ్యాప్తంగా తీసుకున్నప్పుడు ప్రధానంగా అంబాజీపేట ఏదైతే అంబాజీపేట కొబ్బరికి మార్కెట్ కేంద్రం, భారతదేశంలోనే రెండవ అతిపెద్ద కేంద్రంగా అంబాజీపేట కొబ్బరి మార్కెట్ ఉంది. దేశంలో కేరళలోని అలెప్పి తర్వాత అంబాజీపేట కొబ్బరి మార్కెట్ చాలా ప్రధానమైన కేంద్రం. ఇక్కడ 150 షాపుల వరకు ఇక్కడ కొబ్బరి వ్యాపారం సాగుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉంటాయి. అయితే ఇటీవల కాలంలో తీసుకుంటే అక్కడ ఏదైతే అంబాజీపేట ప్రాంతం ఉందో అంబాజీపేట ప్రాంతంలో 20 షాపులకి పడిపోయాయి. ఇక్కడ వ్యాపారాలు కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోయిన పరిస్థితి. konaseemaలోని ప్రతి గ్రామంలో తీసుకున్నప్పుడు కొబ్బరి వ్యాపారులు ఉంటారు, కొబ్బరి కొనుగోలుదారులు ఉంటారు. అంతేకాదు కొబ్బరి తయారీ ఏదైతే పచ్చి కొబ్బరి ఉందో పచ్చి కొబ్బరి నుంచి డ్రై కోకోనట్ ఎండు కొబ్బరిని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేసే విధానం ఉండేది. అయితే గత కొంతకాలంగా కాయలో వచ్చిన మార్పులు, నాణ్యతా ప్రమాణాలు, ధర లేకపోవడం, పెట్టుబడులు అధికవడంతో పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా కొబ్బరి వ్యాపారాన్ని మానేసిన పరిస్థితి ఉంది.
ఇటీవల వచ్చిన వరదల నేపథ్యంలో అయితే ఏదైతే రాబోయే పండగలు ఉంటాయో పండగలకి చాలా కొబ్బరికి డిమాండ్ ఉంటుంది. వినాయక చవితి, శ్రావణ మాసం, కార్తీక మాసం, దీపావళి ఇలాగ చాలా ఎక్స్పోర్ట్స్ ఉంటాయి ఈ ప్రాంతం నుంచి, konaseema ప్రాంతం నుంచి. అయితే ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క పండగల ప్రభావంతో ధరలు పెరుగుతాయని కూడా, ధర లేకపోయినా ఈ పండగల ప్రభావం వల్ల ఎంతో కొంత ధర పెరుగుతుందని చాలామంది రైతాంగం కొబ్బరిని నిల్వ చేసుకున్న పరిస్థితి ఉంది. కొబ్బరికాయల్ని కొన్ని కొబ్బరికాయలను ఏదైతే అటగల మీద పోసి ఎండు కొబ్బరిగా, డ్రై కోకోనట్గా తయారు చేసి కూడా దీపావళి సమయంలో మహారాష్ట్ర వంటి ప్రాంతాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో చాలా లంక గ్రామాల్లో కొబ్బరి రాసులుగా రైతులు పోసుకుని అట్టిపెట్టుకున్నారు, వ్యాపారులు అట్టిపెట్టుకున్న పరిస్థితి. అయితే ఈ వరద ప్రభావంతో లంక గ్రామాల్లో ఒక్కసారిగా వచ్చిన వరద ప్రభావంతో చాలా మటుకు కొబ్బరికాయలు వరద నీటిలో కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో konaseema ప్రాంతంలో ఏదైతే ఈ కొబ్బరి ఉందో కొబ్బరి ఇక్కడ రైతాంగానికి కానీ, వ్యాపారులకు కానీ, ఇటు కార్మికులకు కానీ అందరికీ ఉపాధి మార్గాలను చూపించేది కొబ్బరి. అయితే ఇటీవల కాలంలో ఈ కొబ్బరి ధర లేక, నాణ్యత లేక, అదేవిధంగా కాయలు ఉత్పత్తి లేక ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కొబ్బరి వ్యాపారం తగ్గిపోయిన పరిస్థితి ఉంది. అట్లాగే ఇక్కడ ఉండే కొబ్బరిపై ఆధారపడ్డ కార్మికులు ఎవరైతున్నారో ఈ కార్మికులందరూ కూడా ఇతర రాష్ట్రాలు ఎక్కడైతే కొబ్బరి ఉత్పత్తులు పెరుగుతున్నాయో తమిళనాడు, మహారాష్ట్ర ఇటువంటి ప్రాంతాలు, కర్ణాటక ప్రాంతాలకి ఈ ప్రాంతం నుంచి వలస వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా konaseemaలో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కొబ్బరి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఎంతైనా ఉంది. అటువంటి పరిస్థితుల్లో నాఫెడ్ కేంద్రాల ద్వారా ఇక్కడ కొబ్బరి కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. నాఫెడ్ కేంద్రాల ద్వారా డ్రై కోకోనట్ను కొనుగోలు చేస్తారు. డ్రై కోకోనట్ అనేది వ్యాపారులు తయారు చేస్తారు, రైతులు తయారు చేసే పరిస్థితి ఉండదు. అయితే రైతులకి ఖచ్చితమైన మద్దతు ధర రావాలంటే మార్క్ఫెడ్ ద్వారా నేరుగా పచ్చి కొబ్బరికాయను కొనుగోలు చేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ రైతాంగం కూడా అదే డిమాండ్ పెడుతున్నారు. మార్క్ఫెడ్ ద్వారా కొబ్బరికి మద్దతు ధర ఇచ్చి నేరుగా పచ్చి కొబ్బరికాయను కొనుగోలు చేస్తే తమకు రైతుకు గిట్టుబాటు ధర వస్తుందని ఆశిస్తున్నారు. ప్రభుత్వాలు స్పందించి రైతాంగాన్ని ఆదుకోవాలంటే ఖచ్చితంగా మార్క్ఫెడ్ ద్వారా కొబ్బరిని కొనుగోలు చేయడం, ప్రధానంగా దేవాలయాల్లో ఈ konaseema కొబ్బరిని కొనుగోలు చేసి దేవాలయాల్లో అధిక ధరలకు విక్రయిస్తున్న పరిస్థితుల్లో చాలా స్వల్ప ధరకు కూడా దీన్ని విక్రయించవచ్చని కూడా ఇక్కడ సలహా సూచనలు రైతాంగం చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా konaseema కొబ్బరి రైతాంగంపై వరదపోటు తీవ్ర ప్రభావాన్ని చూపించింది. మరో పక్క ధర లేక, ఉత్పత్తి లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. konaseema కొబ్బరి రైతాంగాన్ని మాత్రం తక్షణం ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Vishwanath, Raj News, doctor BR Ambedkar Konaseema జిల్లా.